ఏం చెప్తావు?
అదే ఏం చెప్పాలని అడిగితే లేదు ఇచ్చేద్దాం అన్నారు.
రాష్ట్ర పార్టీ అదే ఇది ఇచ్చేస్తాం కదా, చెప్పేస్తాను.
కేంద్ర పార్టీ.
అదే ముందుగా నా యొక్క నమస్కారాలు. అనేక వార్తలు, ఉదంతాలు, సోషల్ మీడియా ద్వారా జరిగేటటువంటి అనేక ప్రచారాలు, అభ్యర్థిత్వంపై ఖరారు చేసేటటువంటి అంశాలు, అనేక కథలు గత 20 రోజులు బట్టి నడుస్తూ ఉన్నాయి. వీటన్నిటికి కూడా తెరదించుతూ జాతీయ భారతీయ జనతా పార్టీ ఈ నిన్న రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి భూపతిరాజు శ్రీనివాస వర్మ నర్సాపురం పార్లమెంట్ క్యాండిడేట్గా డిక్లేర్ చేస్తూ బీ ఫారమ్స్ని రిలీజ్ చేస్తూ మాకు పంపడం జరిగింది. ఈ బీ ఫారం తోటి ఎంతవరకు జరిగినటువంటి ఈ కన్ఫ్యూజన్ ఏదైతే ఉన్నదో దీని అన్నిటి కూడా తెరదించేటటువంటి ప్రయత్నమే చేస్తున్నాం. మాకు సంబంధించినటువంటి అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి కార్యకర్తలకి దీని మీద ఒక విషమ సందిగ్ధ పరిస్థితి ఏర్పాటు చేసి ఒక రాజకీయపరమైనటువంటి ఒక దుమారం రెచ్చగొట్టాలనేటువంటి ప్రయత్నం కొంత ప్రయత్నం జరుగుతుంది కాబట్టి దాన్ని అన్ని కూడా తెరదించుతూ జాతీయ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో రాష్ట్ర భారతీయ జనతా పార్టీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఈ రోజు ఈ బీఫారంని ఈ శ్రీనివాస గారికి అందజేసే నిమిత్తం రాష్ట్ర పార్టీ తరఫున నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు గౌరవశ్రీ తోట తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి గారు, జనసేన జిల్లా అధ్యక్షులు కొటికలపూడి కాశీ గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, అదే రకంగా భారతీయ నాయకులు మరియు జనసేనకు చెందినటువంటి పట్టణాధ్యక్షుడు చంద్రశేఖర్ గారు, ఎంఆర్పిఎస్ చెందినటువంటి జిల్లా అధ్యక్షులు బాల వెంకటేశ్వరరావు గారు, అదే రకంగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పామర్తి వెంకటరావు గారు, రాజు గారు, అదే రకంగా ఎస్సీ సామాజిక వర్గానికి మా పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు కపర్తి గారు, అదే రకంగా వేదికపై ఉన్నటువంటి మైనారిటీ సంబంధించినటువంటి షబ్నా బేగం గారు, ఇలాగ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి చెందినటువంటి ప్రతినిధుల సమక్షంలో ఈ రోజు ఈ యొక్క ఫారం ని శ్రీనివాస వర్మ గారికి పత్రికాపూర్వకంగా అందజేసేటటువంటి విషయం కోసం మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రండి గోవింద్, ఒకటి చెయ్యి.
ఇంకా భోజనట్లేదు, స్వీట్ పెడతాను.
బాక్స్
చిన్న ముక్క.
నమస్కారం. ఈ రోజున నాకు ఏదైతే పార్టీ బీఫామ్ అఫీషియల్ గా నా క్యాండిడేట్ని నిర్ధారిస్తూ ఇచ్చేటటువంటి ఫామ్ అది. అది జాతీయ అధ్యక్షులు నడ్డా గారు ఏ ఫామ్ పంపడం ద్వారా రాష్ట్ర అధ్యక్షులు బీఫామ్ జోడించి నాకు పెద్దలు బీజేపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్, సీనియర్ నాయకులు, ఒక రకంగా చెప్పాలి అంటే 1990లో వివిధ విద్యార్థి సంఘాల్లో నేను పనిచేస్తున్నప్పుడు నన్ను గుర్తించి ప్రోత్సహించి బీజేపీలో జాయిన్ చేసినటువంటి వ్యక్తి పెద్దలు పాకా సత్యనారాయణ. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జిల్లా టీడీపీ అధ్యక్షురాలు, మాతృ సమానురాలు శ్రీమతి సీతారామలక్ష్మి గారికి, జనసేన జిల్లా అధ్యక్షుడు మిత్రుడు గోవిందబాబు గారికి, గోవిందరావు గారికి, జిల్లా బీజేపీ అధ్యక్షులు నాని తాతాజీ గారికి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మిత్రులు కోళ్ళ నాగేశ్వరరావు గారికి, జనసేన పట్టణ అధ్యక్షులు మిత్రులు చంద్రశేఖర్ గారికి, ఎంఆర్పిఎస్ చెందినటువంటి మా మిత్రుడు, పాలకొల్లుకు చెందినటువంటి మిత్రుడికి రాజు బాలం నాగేశ్వర వెంకటేశ్వర మిత్రుడు ఎంఆర్పిఎస్ కాగి సురేంద్ర పట్నం బీజేపీ అధ్యక్షులు రాపర్తి వెంకటరామయ్య, పామర్తి వెంకటరామయ్య గారు, ఈ విధంగా చాలా మంది మిత్రులు, షబ్నా బేగం గారు, దొంగరాకు చెందిన కపర్ది గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవి గారు, కోమటి రవి గారు, రాఘోల్ గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు బీజేపీ రే వెంకన్న గారు, సాయిరాజ్ గారు జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి, పట్నాధ్యక్షులు సురేంద్ర గారు, వేలాకృష్ణ గారు బీజేపీ జిల్లా కార్యదర్శి, రాట్నాల సత్యనారాయణ గారు బీజేపీ రూరల్ మండల, భీమవరం రూరల్ మండల అధ్యక్షులు, అదేవిధంగా కోడే నరసింహం గారు బీజేపీ వీరవాసరం మండల అధ్యక్షులు, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు. కొంతమంది పేర్లు, పివిఎస్ వర్మ గారు మాకు అగ్రజుడు ఈ పార్టీలో, మాకు ఒక గురువు లెక్క, ఆయనకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తున్నా.
ఇవాళ ఈ బీఫాము ఇచ్చేటువంటి సందర్భంలో మనందరూ కూడా కలిసాం. నేను ఏదైతే పార్టీలో జాయిన్ చేసి ఒక రకంగా నేను ఈనాడు ఈ స్థాయికి రావడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి అయినటువంటి నాకు ఒక సోదరుడిగా, ఒక స్నేహితుడిగా, ఒక మార్గదర్శకుడిగా ఉన్నటువంటి పాకా సత్యనారాయణ గారు ఆ రోజు బీజేపీలో జాయిన్ చేశారు. అలా సభ్యత్వం ఇచ్చి రూపాయి సభ్యత్వంతో 90లో 2004లో 24లో ఆయన చేతుల మీదుగా పార్లమెంట్ అభ్యర్థిత్వానికి సంబంధించి నేను జీవితకాలం రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ అమ్మగారికి ఇద్దరు కొడుకులు, ఒకటి పాకా సత్యనారాయణ గారు, శ్రీనివాస్ గారు. ఆవిడ కాలం చేశారు చేయకముందు. అలా మా ఇంట్లో ఇద్దరు కొడుకులు, పాకా సత్యనారాయణ గారు, శ్రీనివాస్ వర్మ గారు. మాది 34 ఏళ్ల ఒక రాజకీయ పార్టీలో 34 సంవత్సరాలు కలిసి ఎటువంటి అరమరికలు లేకుండా కలిసి పనిచేసామంటే మా బంధాన్ని దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు తాతాజీ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ఏదైతే కన్ఫ్యూజన్ ఉన్నదో ఎన్ని రోజులుగా, నాకైతే కన్ఫ్యూజన్ లేదు, కానీ ఏదైతే సోషల్ మీడియాకు ఉన్నటువంటి స్వేచ్ఛ కారణంగా పదే పదే ఈ సీటు అభ్యర్థి మారిపోతున్నాడు అనేటువంటి విషయంలో అందరూ గందరగోళంలో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్ లోనే కాదు, పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నర్సాపురం సీటు మీద దృష్టి కేంద్రీకరించి ఉన్నారనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
ఈ విధంగా నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ సీనియర్ కార్యకర్తకు వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని మనమంతా పెద్ద మెజార్టీతో ఈ సీటు గెలవాలనేటువంటి ఒక అభిప్రాయంతో ఉన్నారు. ఈ పార్లమెంట్లో నాకు వచ్చేటువంటి గెలుపు మా మిత్రపక్షాలకి ఏదైతే టీడీపీ ఉన్నదో, జనసేన ఉన్నదో, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఒక గొప్ప గెలుపుగా మనమంతా కూడా భావించాలి. ఈ సందర్భంగా ఏడుగురు శాసనసభ్యుల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, నలుగురు టీడీపీకి చెందినటువంటి అభ్యర్థులు ఉన్నారు ఈ పార్లమెంట్లో, ముగ్గురు జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారు. చక్కటి సమన్వయంతో వారందరితో ఉన్నటువంటి రాజకీయ పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా మంచి స్నేహము, బంధాలు ఉన్నటువంటి కారణంగా అందరూ నాకు పూర్తిగా సహకరిస్తున్నారు. కాకపోతే వారిలో కూడా కొంత మీడియా ఆధారంగా ఏమైనా మార్పు ఉంటుందా అనేటువంటి ఒక ప్రశ్న ఉన్నది. దానికి ముగింపు పలికింది ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం. ఇవాళ ఏడుగురు అభ్యర్థుల్ని కూడా సమన్వయం చేసుకుంటూ, ముఖ్యంగా నాకు ఆప్తులు, ఆత్మీయులు ఈ పట్టణంలోనే ఉంది జిల్లా నాయకత్వం అంతా. టీడీపీ జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సీతారామ లక్ష్మి గారు కానీ, కొటికలపూడి గోవిందరావు గారు జనసేన అధ్యక్షులుగా ఉండడం, కోళ్ళ నాగేశ్వరరావు గారు పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉండడం, ముఖ్యమైనటువంటి నాయకులంతా కూడా భీమవరంలో ఉన్నారు. కాబట్టి వారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం కారణంగా ఎక్కడైనా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు పొలిటికల్ పార్టీలో పనిచేసేటువంటి క్రమంలో ఎన్నికల సందర్భంలో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ కొన్ని సందర్భాల్లో వస్తుంది. వాటిని దాటుకుంటూ ఇవాళ ఏడుగురు అభ్యర్థులు ఈ జిల్లాలో 1+7 పార్లమెంట్ అభ్యర్థి ప్లస్ ఏడుగురు శాసనసభ అభ్యర్థులు పెద్ద మెజార్టీతో నెగ్గుతారని దేశంలో ఉన్నటువంటి అన్ని సర్వేలు చెప్తున్నారు. సర్వేల ఆధారంగా ఎన్నికలు చేస్తామంటే చెయ్యం, కష్టపడి పనిచేస్తాం. మంచి ప్రోత్సాహం ఉంది జన సైనికుల నుంచి, వీర మహిళల నుంచి, అలాగే టీడీపీ కార్యకర్తలు కూడా అహోరాత్రులు పనిచేస్తున్నారు. కాబట్టి ఎంఆర్పిఎస్ పనిచేస్తున్నారు. మాల మహానాడులో పెద్దలు కూడా మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ఈ సందర్భంగా ఒక విషయం అయితే నేను ప్రస్తావిస్తా. నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఒక బీసీ సోదరుడు.
ఆ బీసీ సోదరుడు ఎటువంటి సోదరుడు అంటే పాకా సత్యనారాయణ గారు. వ్యాలీ ప్రభుత్వం వచ్చి బీసీ కులాలను 57 కార్పొరేషన్లు విడదీసి ఎవరికి కుర్చీ లేదు, ఆఫీస్ లేదు. ఇది బీసీలకు అవమానమా, బీసీలను గౌరవించడం అనేటువంటి విషయం విజ్ఞత కలిగినటువంటి మనంతా కూడా ఆలోచించేయాలి. నాకు పెద్ద ఆస్తి మా సోదరుడు. ఏ జిల్లాలో కానీ కాదు, రాష్ట్రంలో ఎక్కడ బీసీ కమ్యూనిటీకి, ముఖ్యంగా శెట్టిబలిజ గౌడ సంఘానికి సంబంధించి, కులానికి సంబంధించి రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ తగాదా వచ్చినా వాటిని పరిష్కరించేది మా మిత్రులు సత్యనారాయణ గారు. ఇప్పుడు కులాల వారీగా ఓట్లు దండుకోవాలనేటువంటి ఆలోచన కొంతమంది చేయొచ్చు, కొన్ని పార్టీలు చేయొచ్చు. కానీ కులాల వారీగా ప్రజలు ఓట్లు వేస్తారని అనేటువంటి విషయం వాస్తవం కాదు. గతంలో అనేక సందర్భాల్లో దాని తాలూకు ఫలితాలు మనం చూసాం. అభివృద్ధి ఆధారంగా, సంక్షేమం ఆధారంగా ఓటేసేటువంటి పరిస్థితే ఈ జిల్లాలో ఎప్పుడూ ఉన్నది తప్పించి కులాల వారీగా పోటీ చేసిన అభ్యర్థులు గతంలో నెగ్గినటువంటి సందర్భం లేదు. కాబట్టి నాకు బీసీ కులాలతో మంచి అనుబంధం ఉంది. ముఖ్యంగా శెట్టిబలిజ గౌడ కమ్యూనిటీతో నాకు వేరే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా, పార్టీలు వేరు, పర్సనల్ రిలేషన్స్ వేరు. నేను చిన్నప్పటి నుంచి బీసీలతో తిరిగా. నా 34 సంవత్సరాల రాజకీయ చరిత్ర వెనకాల నన్ను నడిపించిన వ్యక్తి శెట్టిబలిజ గౌడ వర్గానికి చెందినటువంటి పాకా సత్యనారాయణ గారు. వాళ్ళు అనేక మంది మిత్రులు, వేండ్ర శ్రీనివాస్ గారు వేరే పార్టీలో ఉన్నా కానీ మా మిత్రులు వెంకటస్వామి గారు, మామిడి శెట్టి ప్రసాద్ గారు కానీ, లేకపోతే వీరవల్లి చంద్రశేఖర్ గారు కానీ, అలాగే జిల్లా అంతా. కాబట్టి పెద్ద ఎత్తున అభివృద్ధి ఆధారంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, అదే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలి. కాబట్టి ఇక్కడ ఏదైతే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులు ఉన్నారో వారందరూ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం అధికారంలోకి రావాలి అని ఈ సందర్భంగా నేను ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి నాకు ఈ బీఫామ్ రావడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి క్షణం నన్ను అడుగడుగునా నడిపించినటువంటి నా మిత్రులు, సోదరులు పాకా సత్యనారాయణ గారికి ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. నేను పార్లమెంట్ సభ్యుడిని అయితే అవుతాను, పార్లమెంట్ సభ్యుడిని అవుతాను. నేను పార్లమెంట్ సభ్యులైతే నా మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా, నేను ఇందా చాలా మీటింగుల్లో చెప్తున్నా, నేను తాత ముత్తాతల ఆధారంగా రాజకీయాల్లోకి రాలేదు.
లేకపోతే డబ్బు ఆధారంగా రాజకీయాల్లోకి రాలేదు. ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిని. పార్టీకి నమ్మిన సిద్ధాంతంతో కష్టపడి పనిచేశాను కాబట్టి అహర్నిశలు పార్టీ గుర్తించి ప్రోత్సహించింది, గొప్పతనం. కాబట్టి ఏదైతే ఇన్ని సంవత్సరాలు పనిచేశానో ఎంపీగా అయ్యాక కూడా అదే విధంగా మీలో మనిషిగా ఉంటూ ఇదే విధంగా మీలో అందరితో కూడా మమేకమై పనిచేస్తూ ఉంటానని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ మరొకసారి నా మిత్రపక్షాల నాయకులైనటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను ఇంకా మా మిత్రపక్షాలకు కూడా చెప్పలేదు కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడాక మీడియాకి చెప్దామని ఆగాను. నేను ఎమ్మెల్యేలు కూడా మాట్లాడాలా, ఇద్దరు అధ్యక్షులతో మాట్లాడాలి.
ఎమ్మెల్యే కూడా విడిగా
టెంటేటివ్ గా అనుకున్నాను కానీ నేను రేపు అఫీషియల్ గా సమయంతో సహా రిలీజ్ చేస్తాను మన వాళ్ళతో అందరితో మాట్లాడాక. లేదు, బట్ పేపర్లో వస్తే నిజం అనుకుంటారు కదా.
నేను చాలా అన్ని పుకార్లే, అన్ని పుకార్లే.
మీరందరూ ఎంపీలు, నన్ను గెలిపించుకుంటే మీరందరూ ఎంపీలే. నాకు వెంకన్న గారు, తమ్ముడు రాజు.
శ్రీనివాస వర్మ గారి నాయకత్వం, శ్రీనివాస వర్మ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఆ గీత కార్మికులు ఆకాశ సత్యనారాయణ గారి నాయకత్వం, ఆకాశ సత్యనారాయణ గారి నాయకత్వం, ఆకాశ సత్యనారాయణ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
బీఫామ్ వచ్చిన వెంటనే రాత్రి సమావేశం కావడం జరిగింది. కొన్ని విషయాల మీద పార్టీ జాతీయ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. దానికి తోడుగా జిల్లాలో కూడా జిల్లాకు సంబంధించి ఒక మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. ఇంకా కొన్ని పాయింట్స్ యాడ్ చేసి 2 రోజుల్లో మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. అందులో రాత్రి మేము పెద్దలు కూర్చున్నప్పుడు జిల్లా జనరల్ సెక్రటరీలు కానీ మేము కానీ సత్యనారాయణ గారు కానీ కూర్చున్నప్పుడు మొట్టమొదటిగా ఈ పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వ పథకాలు తేవడం ఇవన్నీ ఒక్కైతే స్థానికంగా మనకేం చేయాలనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఈ జిల్లాలో మొట్టమొదటిగా ఎవరైతే కళ్ళు గీత కార్మికులు ఉన్నారో, చెట్టి బలిజ గౌడ కులానికి చెందినటువంటి ప్రజలు ఉన్నారో, ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తులు, వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో సంబంధం లేకుండా 5 కోట్ల రూపాయలతో ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేసి వారికి కష్టాల్లో ఆసరాగా ఉండాలి. ఈ సంక్షేమ నిధి ఈ పార్లమెంట్లో మా తాలూకు సొంత నిధులతో ఏర్పాటు చేసి ముందుకు వెళ్తామని స్థానిక ఎజెండాలో మేము పెట్టడం జరిగింది. అందులో కొంతమంది మన సోదరులు ఈరోజు రావడం జరిగింది.
పక్షపాతి వర్మ గారి నాయకత్వం, బీసీ పక్షపాతి వర్మ గారి నాయకత్వం.
రైట్.
వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
మీకు
బీజేపీ.
రండి తాతది.
రండి ఇలా.
ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు ఎంఎస్పి మాదిగ పలివెల్ల పైడి గారు జిల్లా అధ్యక్షులు ఉన్నారు. ఈయన ఎంఎస్పి యార్లగడ్డ రత్నరాజు గారు ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర ఎంఆర్పిఎస్ సహాయ కార్యదర్శిగా ఉన్న పసుపులేటి చిన్నబాబు గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ ఉప్పుటూరి చిట్టిబాబు, ఎంఎస్పి రాష్ట్ర నాయకులు ఆల్రెడీ మొన్న సమావేశం నిర్వహించి ఆల్రెడీ పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల్లో ప్రచారంలో ఉన్నారు జేమ్స్ రాజు గారు.
జిల్లా ఉపాధ్యక్షులు తొత్తరమూడి శ్రీనివాస్ గారు, వీరు కూడా ఆల్రెడీ ప్రచారంలో ఉన్నారు. జిల్లా ప్రచార కార్యదర్శి తానేటి కిషోర్ గారు.